మరోవైపు గాంధీ ఆసుపత్రికి చేరుకున్నారు బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలు. అత్యాచార యత్నానికి గురైన యువతిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సబిత, కోవలక్ష్మి పరామర్శించారు. అలాగే రైల్వే ఎస్పీ చందనా దీప్తితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. మరోవైపు గాంధీ ఆసుపత్రికి చేరుకున్నారు బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలు. అత్యాచార యత్నానికి గురైన యువతిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సబిత, కోవలక్ష్మి పరామర్శించారు. అలాగే రైల్వే ఎస్పీ చందనా దీప్తితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో రోజు రోజుకు మహిళలపై దాడులు పెరిగిపోతున్నాయని బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలు మండిపడ్డారు.
ఎన్ని చట్టాలు తెచ్చినా కూడా ఇలాంటి సంఘటనలు రోజు జరుగుతున్నాయి. అసలు ఢిల్లీలోకి వచ్చేటి ఎన్ని ఉన్నాయి, వాళ్ళు ఎన్ని ఉన్నాయో. ఒక మహిళ బయటికి వెళ్ళాలంటే భద్రత కరువైపోయింది. ఒక మహిళ ఏం కోరుకుంటుందంటే తన బిడ్డ క్షేమంగా ఇంటికి రావాలని కోరుకుంటుంది, తన బిడ్డ చదువుకొని బాగుపడాలా, పది మందికి అన్నం పెట్టాలని కోరుకుంటుంది. ఇక్కడ ఆ తల్లులకే రక్షణ కరువైందంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఎంత తగ్గిపోతుంది. హైదరాబాద్లో వచ్చి ఇతర రాష్ట్రం వాళ్ళు, ఇతర దేశం వాళ్ళు వచ్చి ఉద్యోగం చేయాలంటే హైదరాబాద్ సేఫ్, కమాండ్ కంట్రోల్ వచ్చింది, కెమెరాలు పెరిగిపోయినాయంటే అరే హైదరాబాద్ చాలా సేఫెస్ట్ అని చెప్పి ఉండేది. కానీ అలా మహిళ పట్ల ఆమె ఎంత వీర వనిత, ఆమె భయపడకుండా నేను సావనని వస్తా కానీ వీనికి లొంగను, వీనికి చేయనని చెప్పి ఆమె సావడానికి సిద్ధమైంది. ఆమె గర్వించాలి, మనం నిజంగా కూడా అప్రిషియేట్ చేయాలి ఆమె ధైర్యానికి. అదృష్టవశాత్తు బతికింది. ఖచ్చితంగా వెంటనే ఒక మంచి వైద్యం అందించాలి, సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలి ఆమె.
అమ్మాయి మీద అత్యాచారం చేయడానికి పోతే తను మానాన్ని కాపాడుకోవడానికి ట్రైన్లో నుండి కిందికి దుంకేసింది అనేది సమాచారం రాగానే ఇమీడియట్గా ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కోవ లక్ష్మి గారు, ఎమ్మెల్యే గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, ఎక్స్ మినిస్టర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా అమ్మాయిని చూసిన తర్వాత బాధ అనిపిస్తాం, ఎందుకంటే మొత్తం ఇట్లా పడిపోయి మొత్తం ముళ్ళల్లో గుచ్చుకొని ఎంత ఇంజూరీస్ అయినాయి అనేది, పళ్ళు ఇరిగిపోయి జా అంతా కూడా కదిలిపోయి ఇబ్బందికరమైన పరిస్థితులలో అమ్మాయి ఉంది. నిజంగా బాధ అనిపిస్తా ఉంది. టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా కమాండ్ కంట్రోల్ లాంటి అవన్నీ ఏర్పాటు చేసుకొని దాదాపు పదకొండు లక్షల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత కూడా రాష్ట్రంలో ఎందుకు క్రైమ్ రేట్ పెరిగిపోతుంది, ఎందుకు మహిళల మీద అత్యాచారాలు పెరిగిపోతున్నాయి అనేది ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఊరికే నిఘా ఉంది ఏదో స్టేషన్స్లలో ఉందని కాకుండా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి, మెరుగైన అవకాశాలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలని ఆ అమ్మాయిని కూడా ప్రభుత్వం తరఫున ఆదుకోవాలి.
రైట్, ఇక ఇదే ఘటనపై ఎవరైతే నిందితురాలు ఉన్నారో నిందితురాలి అన్న స్పందించారు. ఎవరైతే నిందితుడు ఉన్నారో అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా అతను కోరుతున్నాడు.
డైలీ అప్ అండ్ డౌన్ చేయడం వల్ల వీకెండ్ కావడం వల్ల బ- బయటికి వెళ్ళింది. బయటకు వెళ్ళి అక్కడ అంతా తిరిగి glass phone glass mobile glass వేయించుకోవడం కానీ వచ్చింది. ఎంఎంటీఎస్లో ఏడు ఏడు పది ట్రైన్ నుండి ఎక్కింది. ఏడ్స్ భోగిలో అబ్బాయి వచ్చి దూరి అలా అపసభ్యంగా ప్రయత్నించడం వల్ల కాపాడుకోవడం, తనకు తాను కాపాడుకోవడం కోసం రైల్వే స్టేషన్ భోగి నుంచి దూకేసింది. అలా ఇంజూరీ అయ్యి పైన పనులన్నీ పోయాయి. సర్జరీ చేయాలని చెప్పారు. మన నైట్ సార్, మన నైట్ ఎనిమిదిన్నర నాకు తెలియదు.
హాస్పిటల్కి ఎప్పుడు తీసుకొచ్చారు?
హాస్పిటల్ పదిన్నర అడ్మిట్. అమ్మాయి కాల్ చేసినా ఎవరు చేసినా టూ అవర్స్ వరకు కూడా రెస్పాన్స్ కాలేదు. కానీ నెగ్లెక్ట్గా ఉన్నారు. రైల్వే రైల్వే సెక్యూరిటీ పెంచాలని కోరుకుంటున్నాను. జరిగిందంటే వేరే ఎంతమంది అమ్మాయిలు జరిగింది తెలియదు కదా, వాళ్ళంతా బయట పడలేదు కాబట్టి తెలిసి తెలియడం లేదు. ఇలా వేరే వాళ్ళకి ఎవరు జరగకూడదని చెప్పి అనుకుంటున్నాను. సెక్యూరిటీ పెంచాలని కోరుకుంటున్నాను. నార్మల్గా ఉంది సార్, ఎక్కువ దౌడలు ఉన్న సర్జరీ చేయాలని చెప్పారు. కొంచెం సీరియస్గానే ఉంది.